ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సందర్భంలో ఒక సూచన మీ అందరికీ. మిత్రులు అనేక మంది ఫోన్ చేసి అడుగుతున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ఈ రాశి ఫలితాలకు సంబంధించి ఫలితాలు పరిహారాలు చెప్తున్నప్పుడు చివరిలో నక్షత్రాల వారీగా పరిహారాలు చెప్తున్నాను. ఈ పరిహారాలు మేము కొన్ని చేసుకోలేకపోతున్నాం, చేయడం వీలవ్వట్లేదు, అలాగే చేయించేవాడు మాకు దొరకట్లేదు. అందువల్ల మా తరపున మహాకామశ్రీపీఠం devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు చేసి ఏర్పాటు చేయగలరా అని అడుగుతున్నారు. దానికి సంబంధించి ప్రత్యేక విధి విధానాలను రూపొందిస్తున్నాము. అవన్నీ కూడా త్వరలో మీకు వీడియో రూపంలో మీకు అందజేస్తాను నేను. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, కుటుంబపరంగా సామాజికంగా ఎలాంటి ఛాలెంజెస్ మీకు రాబోతూ ఉన్నాయి అని అనలైజ్ చేసి చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఎలాగుంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను, నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీద్దాం, సిక్స్ ఆఫ్ కప్స్. కాలం భారంగా సాగిపోతూ ఉంటుంది. అలాగా దేనికి లోటు ఉండదు, ఏ పని ఆగదు, కానీ పెద్దగా మార్పులు రావు. మీరు ఏదైతే కోరుకుంటూ ఉంటారో, ఏదైతే చేయాలని మీరు అనుకుంటారో దానికి సంబంధించి కొంత స్తబ్దత నెలకొంటుంది మీకు. కొంత అయోమయం, చికాకుగా ఉంటుంది, కొంత స్తబ్దత నెలకొంటుంది మీకు. మీకు ఎదురు చూడటం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి ఉండదు, ఏమీ చేయలే చేయలేని స్థితి ఉంటుంది. మీరు ఎదురు చూడటం తప్ప ఇంకేమీ చేయలేరు. ఒక లోన్ రావాలి, వస్తుంది. మనం ఎంత ఫోర్స్ చేసినా మళ్ళీ సిస్టంలో లోన్ ఇస్తారు. కాలేజ్ సీట్ ఉంది, మనం టెన్షన్ పడితే సీట్ అలాట్ అయిపోదు కదా. ఆ కౌన్సిలింగ్ సిస్టమ్ అంతా ఉండాలి. అలాగా ఎప్పుడు ఏది జరగాలో అప్పుడు జరుగుతుంది. మీరు ప్రెషర్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉండదు. ముఖ్యమైన సూచన మరొకటి ఏమిటంటే, మీరు పనులు స్పీడ్గా అవ్వడం కోసం షార్ట్ కట్లు వెతకద్దు. మీరు అర్థం చేసుకోండి. ఏదో కింద మీద పెట్టి పని చేసేయాలి అని చెప్పి అనుకుంటే జాబ్లో ఫేక్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టడం కానీ, ఈ లోన్స్ ఫేక్ డాక్యుమెంట్లు పెట్టడం కానీ, ఫేక్ ఐడి రిటర్న్స్ పెట్టడం కానీ ఇలాంటివి చేయవద్దు. మీరు పని కొంచెం నాలుగు రోజులు లేట్ అయినా కానీ పని అవుతుంది, అయ్యేదాకా వెయిట్ చేయండి తప్ప తొందరపడద్దు. మీకు చెప్పాలంటే బలమైన మార్పులు ఏమి ఉండవు. ఒక తెలియని చిన్న టెక్నికల్గా ఏదో ఒక చిన్న అడ్డం ఉంటుంది, ఆ అడ్డాన్ని మీరు గమనించరు. మీరు పనిలో ఎందుకు స్తబ్దత వచ్చింది అంటే ఒక అడ్డం ఉంటుంది, ఆ అడ్డం ఏమిటనే విషయం మీరు గమనించరు. మీరు పని మీద దృష్టి తప్ప ఈ ఓ సిగ్నేచర్ మర్చిపోయో, సిగ్నేచర్ మిస్ మ్యాచ్ ఏదో ఒకటి ఉంటుంది, దానికోసం కింద మీద తిరుగుతారు, అసలు వదిలేసి మీరు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి, పొరపాట్లు చేయకండి, షార్ట్ కట్లు వెతకద్దు. మీకు ముఖ్యమైనటువంటి సూచన ఇది.
మీకు కుటుంబపరంగా సామాజికంగా ఎలాంటి ఛాలెంజెస్ రాబోతూ ఉన్నాయి? మీకు ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఛాలెంజెస్ అంటూ ఏది ఉండదు మీకు. మీకు ఏది కూడా ముందుకు ఆలోచన సాగదు. ఫుల్ బిజీ అయిపోయి ప్యాకప్ అయిపోయి ఉంటారు. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏ రకంగా ముందుకు సాగాలి అనే విషయం మీకు అర్థం కాదు. ఒకేసారి నాలుగు పనుల మీద పడతాయి. మీరు పర్సనల్లా ప్రొఫెషనల్లా దేని ప్రయారిటీ ఇవ్వాలి? ప్రొఫెషనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వాలా, పర్సనల్ లైఫ్ ప్రయారిటీ ఇవ్వాలా? మీ భావమూర్తి పెళ్ళి ఉంది ఎగ్జాంపుల్, మీకు సెలవు ఇవ్వట్లేదు, రెండు రోజుల ముందర సెలవు తీసుకో అన్నారు. మీ వైఫ్ వాళ్ళు వారం ముందర వచ్చేయండి అన్నారు. ఏం చేస్తారు? ఉద్యోగం మానేస్తారా? కుదరదు కదా. ఉద్యోగం మానేస్తే పెళ్ళికి గిఫ్ట్ ఇవ్వడం డబ్బులు కావాలి కదా మనకి. అందువల్ల ఇలాంటివి చిక్కుముడుల కింద ఉంటుంది. అందువల్ల దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి మీరు ఎక్కువ మీరు ప్రాధాన్యత ఇవ్వాలి మీకు అర్థం కాక కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు మీరు. అందువల్ల జాగ్రత్తగా చూసుకుని మీ ప్రొఫెషనల్ లైఫ్కి పర్సనల్ లైఫ్కి ఇబ్బందులు లేకుండా మీరు ఏ పనైనా చేయండి, అది మీకు మంచిది. ఉద్యోగపరంగా మీకు ఎలా ఉంటుంది? Ace of wands, ఉద్యోగంలో చెప్పుకోదగిన చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు, నడుస్తున్న ఉద్యోగంలోనూ. మీకు అకస్మాత్తుగా గుర్తింపు, గౌరవం, అదనపు బాధ్యతలు వస్తాయి. ఉద్యోగంలో కొన్ని అదనపు బాధ్యతలు వస్తాయి. నేను చేయలేను నో అని అనకండి. మీరు ఎలా ఆలోచిస్తారంటే, ఇప్పుడు ఎవరో మేనేజర్ రిజైన్ చేశారు, ఇంకో రిప్లేస్మెంట్ అవ్వలేదు, ఆ వర్క్ కూడా నువ్వు చూడు అంటే మీరేమనుకుంటారు, నేను నాకు తక్కువ శాలరీ ఇచ్చి పై పని కూడా నా చేత చేయిస్తున్నారు, ఒక ఆరు నెలలు ఏడు నెలలు చేయిస్తారు నా చేత, ఆ పొజిషన్ ఇస్తేనే చేస్తాను మీరు గొడవ పెట్టి కూర్చున్నారు అనుకోండి, ఇబ్బంది వస్తుంది. అలా కాకుండా పొజిషన్ తీసుకోండి, మీ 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 యాక్చువల్ జాబ్ శాలరీ వస్తుంది, కానీ పొజిషన్ దానివల్ల మీకు ఉపయోగం ఉంటుంది. అందువల్ల అకస్మాత్తుగా వచ్చే గౌరవాన్ని తీసుకోండి, దాని లింకులు పెట్టి మీరు గొడవ పెట్టుకోవద్దు. వచ్చిన గౌరవాన్ని మీరు ఆస్వాదించండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్, స్తబ్దంగా ఉంటుంది. మీరు చేయాలనుకున్నా కానీ పరిస్థితులు అనుకూలంగా ఉండవు. అది గ్లోబల్ చేంజెస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎలాగైనా కానివ్వండి, అంత అనుకూలంగా ఉండదు. సంవత్సరం ఉత్తరార్ధంలో అంటే జూన్ జూలై తర్వాత కొంత బాగుంటుంది, అప్పటిదాకా కొంత స్తబ్దంగా ఉంటుంది. చెయ్యాలి తప్పదు కాబట్టి వ్యాపారం చేయడం తప్ప ప్రాఫిట్లు అంటూ పెద్దగా ఏం ఉండవు, నడుస్తూ ఉంటుంది. మనం చేస్తున్న యాక్టివిటీ మానేసి కూర్చుంటే కొత్త యాక్టివిటీ చేయడం మళ్ళీ పెట్టుబడి కావాలి కదా, అందువల్ల నడిపిస్తూ ఉంటారు. అలాగా ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? ఫుల్, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. సడన్గా అన్నీ బాగున్నాయి ఉద్యోగం మానేయడం. ఇప్పుడు కొత్త ఇల్లు కొనుక్కున్నారు, హౌసింగ్లో ఈఎంఐ ఇల్లంతా మీ మీ హస్బెండ్ శాలరీ సరిపోతుంది, ఉద్యోగం మానేస్తాను నేను, లేకపోతే పిల్ల పిల్లాడ పుట్టారు, నేను రెండు మేనేజ్ చేయలేకపోతున్నాను, ఇలాగా స్పీడ్గా డెసిషన్ తీసుకోవద్దు. ఒక నాలుగైదేళ్ళ తర్వాత దీని ఎఫెక్ట్ ఎలాగుంటుంది అనే విషయాన్ని ఆలోచించుకుని దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి. ఉద్యోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మానద్దు, మీకు అది ముఖ్యమైనటువంటి సూచన. ఉద్యోగం మారడము మానడము రెండు కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Page of wands. ఆర్థికంగా మీ పెద్ద గొప్పగా ఏం ఉండదు. రావాల్సిన పెండింగ్లు ఉంటే పెండింగ్లు అలా నడుస్తూ ఉంటాయి. చాలా చోట్ల మీరు చూస్తే ఈ హాస్పిటల్స్లోను చిన్న చిన్న కంపెనీస్లోనూ ఓ రెండు నెలలు పోయాక శాలరీ ఇస్తారు. ఈ రెండు నెలలు ఎందుకు చేస్తారు వీళ్ళు మానేయకుండా అంటే, మానేస్తే పాత శాలరీ పోతుందని చేస్తూ ఉంటే ఆగస్టులో శాలరీ డిసెంబర్లో ఇస్తారు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మూడు నెలల శాలరీ వాళ్ళ దగ్గరే ఉంటుంది. మీరు మానేస్తే మూడు నెలల శాలరీ పోతుంది. అందువల్ల గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉద్యోగం చేస్తుంటారు. అలాగా అలా మీరు రావాల్సింది ఏదైతే ఉంటుందో అది మీరు వెయిట్ చేయడం తప్ప మీ చేతుల్లో ఉండదు. అకస్మాత్తుగా వచ్చే లాభాలు కూడా కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Eight of swords. మీరు ఆడవాళ్ళు అయితే మీకు కొంత అనారోగ్య సూచన ఉంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ కానీ గురయ్యే అవకాశం ఉంటుంది. పాదాలకు సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు మగవాళ్ళు అయితే మీ భార్యకు కానీ మీ అమ్మగారు కానీ మీ పిల్లలకి కానీ కొంత అనారోగ్య సూచన, కొంత అనారోగ్య సూచన అంతే. మీరే ఆడవాళ్ళు అయితే మీకు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొత్తగా వచ్చే సమస్యలు కాదు, పాత సమస్యలు మళ్ళీ రిపీట్ అవుతాయి. జనవరి నెల మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. జనవరి నెలలో చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగానే కాలం గడుస్తూ ఉంటుంది. ఎన్ని సమస్యలున్నా ఏ ఇబ్బందులున్నా కానీ ఏది మనసులో పెట్టుకోకుండా మీరు హ్యాపీగా మీరు కాలం గడుపుతూ ఉంటారు. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుంది? Two of pentacles. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటే ఫిబ్రవరి నెలలో ఫైనాన్షియల్గా అది కొంత ఖర్చులు అది ఎగుడు దిగుడు ఉంటుంది, కొంత మీకు ఇబ్బంది ఉంటుంది. రావాల్సింది ఇవ్వాల్సింది పెండింగ్ ఉంటుంది కొంత, అయినా కానీ మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు మీరు. కొంచెం మీకోసం మీరు త్యాగం చేసి మీ ఖర్చులు తగ్గించుకుని ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి మీరు నడిపిస్తుంటారు బండి. పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బంది ఏమి ఉండదు. కొంత బంగారం తాకట్టు పెట్టే అవకాశం అవసరం కొంతమందికి కలుగుతుంది. అంటే అప్పు చేయడం కానీ బంగారం తాకట్టు పెట్టడం కనబడుతుంది ఈ కార్డులో రీడింగు. మార్చి నెల ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. మార్చి నెలలో చిక్కులు తెస్తాయి, సమస్యలు తెస్తాయి, డబ్బు అడ్జస్ట్ అవుతుంది, మీకు పనుల్లో సాఫీగా సాగుతూ ఉంటాయి, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, కొంత ప్రశాంతత చిక్కుతుంది. ముఖ్యంగా మీకు మీకు ఉండే సమస్య మూల కారణం తెలుసుకుని దాన్ని సార్ట్అవుట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీకు అకస్మాత్ గౌరవం పొందుతారు ఉద్యోగస్తులు అని చెప్పాను కదా, ఇది జనవరి నెలలోనూ మార్చి నెలలోనూ కనబడుతోంది. అందువల్ల వచ్చే గౌరవాన్ని మీరు పొందండి. ఇన్ఛార్జ్గా నెల రెండు నెలలైనా కానీ సీఎం సీట్లు కూర్చోవడం ఎవరికైనా సరదా, ఎమ్మెల్యే కొన్న ప్రతి వాళ్ళకి వారమైనా కానివ్వండి చీఫ్ మినిస్టర్ అలాగా అలా మీకు ఏంటంటే ఆ డ్రీమ్ మీకు ఫుల్ఫిల్ అవుతుంది. ఏప్రిల్ నెల ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. ఏప్రిల్ నెలలో ఫైనాన్షియల్గా పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి రావు. మీరు ఏదైనా స్థిరమైన ప్రయత్నాలు చేస్తుంటే ఇల్లు పొలాలను కొనాలనుకుంటే ఈ నెలలో కొన్ని అవకాశం ఉంటుంది, ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఫ్యామిలీ వెల్ఫేర్, ఫ్యామిలీ పరంగా అభివృద్ధికి, మీకు భవిష్యత్తు గురించి మంచి ప్లాన్స్ వేయడానికి ఫారిన్ ఎడ్యుకేషన్, ఫారిన్ ట్రావెలింగ్ లాంటివి ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలమైన కాలము, మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మే నెల ఎలా ఉంటుంది?
Eight of Pentacles. మీ ప్రయత్నాలు కంటిన్యూ చేయండి, మీ పని మీరు చేసుకోండి, ఎలాంటి డీవియేషన్స్ మీరు తీసుకోవద్దు. ఓ ఫంక్షన్ ఉంది, ఓ వీసా ఇంటర్వ్యూ ఉంది మీకు, మీకు ఏది ఇంపార్టెంట్? ఫంక్షన్ ఇంపార్టెంట్ కాదు. ఎంత పెద్ద ఫంక్షన్ ఏదైనా కానీ ఒక అరగంట అటు ఇటు వెళ్ళొచ్చు మీరు, పర్వాలేదు. అందువల్ల మీ ప్రొఫెషన్ సంబంధించి మీకు ఏదైతే ఉంటుందో, మీ రెగ్యులర్ మీ లైఫ్ ఫీడింగ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఎలాంటి రిస్క్ తీసుకోవద్దు. మీ ప్రొఫెషన్ టాప్ ప్రయారిటీ, మీ పర్సనల్ లైఫ్ టాప్ ప్రయారిటీ, మిగిలిన పక్కన. ఉద్యోగంలో బాస్ is always right అనే పాలసీలో పోతూ ఉండాలి. ఇబ్బందులు పడకుండా, వ్యతిరేకంగా ఘర్షణ పడకుండా చూసుకోండి. జూలై నెల ఎలా ఉంటుంది? బాగుంటుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ జూలై నెలలో ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న లాభాలు కలుగుతాయి, బాగుంటుంది. గౌరవం వస్తుంది, గుర్తింపు లభిస్తుంది, పర్వాలేదు. జూలై నెల ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు. జూలై నెలలో కూడా కొంత అనుకూలంగానే ఉంటుంది. కానీ ఒక తెలియని వాక్య వ్యాఖ్యం ఉంటుంది, కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. మీ పనుల్లో కొంత స్తబ్దత ఉండి అవుతుంది అని మీకు తెలుసు ఖచ్చితంగా. ఎప్పుడు అవుతుంది, ఎలాగవుతుంది, ఎన్నాళ్ళు పడుతుంది తెలియదు. మీ చేతుల్లో ఉండవు కొన్ని విషయాలు. అందువల్ల కొంత అయోమయం, చికాకు గురవుతుంటారు మూడు నెలల్లో. కానీ ధైర్యం కోల్పోరు, మనోధైర్యం కోల్పోకుండా స్థిరంగా నిలబడతారు, పర్వాలేదు. ఆగస్టు నెల ఎలా ఉంటుంది? ఎంపరర్. ఈ భయం వెంటాడుతో మీరు లైఫ్ని ఎంజాయ్ చేయలేరు. మీ మీద కొంత రాహుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, శనిగ్రహ ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అనవసరం భయాలకి ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఏదో అయిపోతుందేమో అనేటువంటి ఇన్సెక్యూరిటీతో మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఏమవ్వదు, ఏదైనా అయినా కానీ మీరు ఏం తప్పించుకోలేరు, అది వాస్తవం. ఆ విషయం మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. జరిగేది జరక్క మానదు. ఏదో జరిగిపోతుందని భయపడి ముందే మనం దుప్పటి కప్పుకుని ఇంట్లో పడుకుంటే ఎలా కుదురుతుంది? జీవితాన్ని ఎంతో కొంత అనుభవించాలి, ఎంతో కొంత అనుభవించండి. వృధా ప్రయాణాలు చేయవద్దు. కొంచెం హెల్త్ విషయంలో కేర్ తీసుకోండి. మీకు చెప్పిన హెల్త్ విషయంలో ఆడవాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పాను కదా, ఇది ఆగస్టు నెలలో హెల్త్ ఇష్యూస్ ఏమైనా కనబడుతున్నాయి, కొంచెం కేర్ తీసుకోండి. సెప్టెంబర్ నెల ఎలా ఉంటుంది? టెంపరెన్స్, పర్వాలేదు. మనోధైర్యం పెరుగుతుంది, నేను ఏదో చేయగలను అనే ధైర్యం వస్తుంది, నేను సాధించగలను అనే ధైర్యం వస్తుంది. కానీ ఆ ధైర్యంతో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. నేను చేయగలను ధైర్యం ఉండడం మంచిదే, కానీ దాంతో మీరు నేను ఏదైనా చేయగలను అనుకోవడం పొరపాటు. నేను చేయగలను అంటే కొన్ని చేయగలుగుతారు, కొన్ని చేయలేరు. వాస్తవం యాక్సెప్ట్ చేయాలి ఎవరైనా కానీ. అందువల్ల తొందరపడకుండా ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి, తొందరపడద్దు. ఆర్థిక విషయాల్లో కానీ, ఎవరికైనా కమిట్మెంట్ ఇచ్చే విషయంలో కానీ, ఏదైనా రెఫరెన్స్ జాబ్ ఇచ్చే విషయంలో కానీ తొందరపడకుండా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిదానంగా నిర్ణయం తీసుకోండి. అక్టోబర్ నెల ఎలా ఉంటుంది? పర్వాలేదు. నైట్ ఆఫ్ కప్స్, కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి, మీ ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. అయితే చివరిలో ఏది ఫెయిల్ అవ్వకుండా చూసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా చివరిలో వన్ పర్సెంట్లో ఫెయిల్యూర్ రాకుండా మీరు చూసుకోండి. దానివల్ల డిసప్పాయింట్ అయ్యి మళ్ళీ మీకు ఆగిపోతారు. మీకు మొట్టమొదటి కార్డులో చెప్పాను, మీకు ఒక బ్లాక్ ఉంటుంది, ఆ బ్లాక్ మీరు పట్టించుకోరు, మీ ప్రయత్నం చేసుకుంటూ పోతూ ఉంటారు. ఏ సిగ్నేచర్ మిస్ మ్యాచ్ ఏదో ఉంటుంది, దానివల్ల మొత్తం ప్రాజెక్ట్ అయిపోతుంది, పని ఆగిపోతుంది. ఇక్కడ కూడా మీకు అలా కనబడుతుంది. అందువల్ల కొంచెం అలర్ట్గా ఉండండి, పొరపాటుని పొరపాట్లు చేయకండి. నవంబర్ నెల ఎలా ఉంటుంది?
జడ్జిమెంట్. మీరు ఒకసారి బేరీజు వేసుకుని గత లాస్ట్ నాలుగైదు నెలలు నేను ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను, అసలు నేను ఎలా చేయడం కరెక్టా తప్ప, నేను ఎవరితో ఎలా ఉండాలి, ఇవన్నీ విశ్లేషించుకుని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఫ్యూచర్ ప్లానింగ్స్ చాలా ఎక్కువ చేసుకుంటారు. అనుకూలమైన కాలం అని చెప్పి చెప్పచ్చు. డిసెంబర్ నెల ఎలా ఉంటుంది? పర్వాలేదు, హ్యాంగ్డ్ మ్యాన్ సాఫీగానే సాగిపోతుంది డిసెంబర్ నెలలో కూడా పర్వాలేదు. మొత్తం మీద ఫిఫ్టీ ఫిఫ్టీ సక్సెస్ఫుల్గా ఈ సంవత్సరం అంతా మీకు నడుస్తుంది మీకు. ఇక నక్షత్రాల వారిగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? Ten of pentacles. Purvabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Dhanishta వాళ్ళకి మీ శతభిషం వాళ్ళకి మీ పర్సనల్ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. పర్సనల్ లైఫ్ బాగుంటుంది. మీకు ఫైనాన్షియల్గా కానీ ఫ్యామిలీ పరంగా కానీ మీకు బాగానే ఉంటుంది. మీ పర్సనల్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ చెప్పిన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి ఈ పూర్వభద్ర వాళ్ళకి కనబడుతున్నాయి. డిపెండింగ్ నేచర్ ఉంటుంది. పక్క వాళ్ళ మీద ఆధారపడి పనిచేయవలసి వస్తుంది. సహాయం లేకుండా ఏ పని చేయలేని స్థితి ఉంటుంది. కొంత అది డిసప్పాయింట్ కలిగిస్తూ ఉంటుంది. మీకు సా సామెత ఉంటుంది, బంగారం బిళ్ళం గోడ జారబెట్టుకుని బంగారం బిళ్ళను పడిపోతుందని. కరెక్టే, కానీ ప్రతిరోజు మనం డిపెండ్ అయి ఉండాలంటే కొంత కష్టం అవుతుంది. అందువల్ల కొంత స్వతంత్రంగా మీరు ఉండే ప్రయత్నాలు చేయండి, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి సీనియర్ సిటిజన్స్ బాగుంటుంది. ఫ్రెషర్స్కి కొంత ఫ్యామిలీ బర్డెన్స్ పెరుగుతాయి. కంప్లీషన్ ఆఫ్ లైఫ్, లైఫ్లో అన్నీ పొందుతారు, అన్నీ అనుభవిస్తారు. పెళ్ళి, ఉద్యోగము, విద్య అన్నీ అన్ని రకాలకు కూడా మీకు అనుకూలమైన కాలం. జాయింట్ ఫ్యామిలీలో వాళ్ళకి ఇంకా బాగుంటుంది. రిటైర్ అయిన వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు సీనియర్ సిటిజన్స్ రిటైర్ అయిన వాళ్ళకి హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. కొంత ఆర్థికమైన ఒత్తిడి కూడా కొంత ఉంటుంది, కానీ దాన్ని సంతోషంగా స్వీకరిస్తారు. అంటే పిల్లలు పెళ్లి చేశారు, సంతోషంగా చేస్తారు. ఇరవై లక్షలు, పది లక్షలు, యాభై లక్షలు ఖర్చు అయింది, హ్యాపీగా చేస్తారు. యాభై లక్షలు అయిపోయిందని ఎవ్వరూ అనుకోరు పిల్లల పెళ్లి విషయంలో. అలాగా లేదా పెద్దవాళ్ళు షష్టి పూర్తి చేస్తున్నారు మీ నాన్నగారికి, లేదా మీ తాతగారు తొంభై ఏళ్ళు వందేళ్ళు బతికున్నారు తాతగారు, ఆయన శాంతి చేస్తున్నారు, సంతోషంగా చేసుకుంటారు. తప్ప మీరు విచారం ఉండదు. డబ్బు ఫ్లో ఎక్కువ అయిపోతుంది, అవుట్ఫ్లో ఎక్కువ ఉంటుంది. అయినా కానీ మీరేం విచారపడరు, బాగుంటుంది. ధనిష్ట వాళ్ళు మార్పు కోరుకుంటారు జీవితంలో. ఏదో చేయాలి, ఏదో చెందాలి, రొటీన్ లైఫ్ నుంచి బయటికి రావాలని మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంట్లో విజయం సాధిస్తారు. కానీ డబ్బు ఖర్చు, శారీరక శ్రమ ఎక్కువ అవుతుండే తరచుగా. మీకు పరిహారం ఏం చేసుకోవాలి? ధనిష్ట వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్, మీరు ఏమైనా మొక్కులు మొక్కున్నారేమో చూసుకోండి. ఇంకో కార్డు తీస్తాను. Six of pentacles, మీరు ఏ మొక్కులు మొక్కుకోకపోతే కార్తవీర్యార్జున జపం చేసుకోండి. మీరు పిల్లల కోసం మొక్కు మొక్కులు మొక్కులు తీర్చేసుకోండి. లేదా ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః, ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జున మంత్రాన్ని జపం చేసుకోండి. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ సోర్డ్స్, మీరేమి చేసే అవకాశం ఉండదు. సమీప బంధువియోగాలు ఏమైనా ఉండి కొంచెం మైళ్ళ వాటిల్లో ఇలాంటి మూలంగా చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అయినా ఇంకో కార్డు తీస్తుందాం.
మీరు చేయలేని పరిస్థితుల్లో వేరే వాళ్ళు చేయించుకోవాలంటే చండీ హోమం చేయించుకోండి, ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఒకవేళ మీకు వీలైన నాడు మీరు దుర్గాదేవి ఆరాధన చేసుకోండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? The world. మీరేమి చేయలేరు, చేయబుద్ధి కాదు, ఇంకో కార్డు తీస్తానైనా కానీ. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, శివారాధన చేసుకోండి, ఓం నమ శివాయ జపం చేసుకోండి, పర్వాలేదు. మొత్తం మీద కొంత తెలియని అడ్డాల మూలంగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎలాంటి షార్ట్ కట్లు వెతకద్దు. మీ పర్సనల్ లైఫ్ బాగుంటుంది, ప్రొఫెషనల్ లైఫ్లో డెవలప్మెంట్ కోసం, సోషల్ లైఫ్లో బాగుండడం కోసం మీరు ఎలాంటి షార్ట్ కట్లు మీరు వెతకద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.